థర్డ్ డే కదా,
3 డేస్ కంప్లీట్ అయింది. ఫోర్త్ డేలో బాడీ కనిపించింది.
బాధాకరంగా ఉంది. పుంగనూరులో ఫస్ట్ టైం ఈ సంఘటన అని బాధపడుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులతో కలిసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఇలాంటి పరిస్థితి ఎక్కడ జరగకూడదని కోరుకుంటున్నాను నేను. ఇంత దురదృష్ట పరిస్థితిలో ఇక్కడ వచ్చి నేను వీళ్ళందరూ కలిసి చూసి వాళ్ళ తల్లిదండ్రుల పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏ రోజు కూడా ఎక్కడ బయట పంపిన అమ్మాయిని ఆ రోజు జస్ట్ 5 నిమిషాలు బయటికి పోయి వచ్చే లోపలనే వెంటనే మిస్సింగ్ అయిపోయింది. మిస్సింగ్ కేసు పెట్టడం జరిగింది. కానీ మిస్సింగ్ అనుకుని వీళ్ళు కంప్లైంట్ చేసినారు. పోలీస్ వాళ్ళ డిపార్ట్మెంట్ మొత్తం వెంటనే స్పందించి ఆ రోజు నైట్ 9 ఓ క్లాక్ నుంచి ఎక్కడ ఎక్కడ ఏమేమి ఉన్నాయని డాగ్స్ తెప్పించడము చేయడము, వాళ్ళు కూడా చాలా కష్టపడి అన్ని ఇన్వెస్టిగేషన్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీనే. అది ఎందుకు ఈ విధంగా జరిగిందో చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి ఘటన ఇంకొకసారి జరగకూడదని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ ఊరంతా మనుషులందరినీ కలిచివేసేసింది. ఇది చాలా అన్యాయం అని అనిపిస్తుంది. ఆ దుష్టుల్ని వీళ్ళు మాత్రం వాళ్ళు వదిలిపెట్టేటట్లేరు. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా చక్కగా కష్టపడుతున్నారు. దొరికితే మాత్రము వదిలిపెట్టేది లేదు మేడం అంటున్నారు వాళ్ళు. ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ ఎంత మహిళల కోసం ఎన్నో పనులు చేస్తూ సాధికారత కోసము, ఆడపిల్లలకి వాళ్ళు చదువుకోవడం కోసము అభివృద్ధి చేయాలని ముందుకు తీసుకెళ్తుంటే ఈ విషయం తెలిసిందంటే అసలు వదిలిపెట్టే ప్రసక్తే ఉండరు. సీఎం గారు అయితే మీ హోమ్ మినిస్టర్ గారు కానీ తప్పకుండా వాళ్ళ నోటీస్ తీసుకెళ్తాము, వీళ్ళకి న్యాయం చేస్తాము. ఆ దుష్టుల్ని మంచి ఎంతటి వాడైనా కానీ శిక్షించేదే, వదిలిపెట్టేదేమి ఉండదు.
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్గా ఉంది. వాళ్ళ కష్టాలు చెప్పడం లేదు, చెప్తున్నారు. రాత్రి పగలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వాళ్ళు చేసిన ఫైల్స్ అన్ని నేను చెక్ చేస్తాను. కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. తప్పకుండా దోషులు దొరుకుతారని నమ్మకం ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనం న్యాయం చేస్తాము సీఎం ద్వారా. వాళ్ళు పిలిచిపోవడం కూడా జరుగుతుందని అని మీడియా ద్వారా తెలుపుతున్నాను. మీకేమన్నా డౌట్స్ ఉంటే చూడు. వాళ్ళు కష్టపడి వెతికినారు, కానీ తను శవమై తేలింది. అప్పుడప్పుడు వెతికినా కూడా మూడో రోజు ఆ స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ దగ్గర తీసుకుపోయి వేయడం జరిగింది. అక్కడ కూడా నేను పోయి చూశాను. ఎంత భయంకరమైన అడవిలో వాళ్ళకి ఎట్లా మనసు వచ్చిందో ఏమో అనిపించి చాలా బాధేసింది. వీళ్ళేమో చాలా కష్టపడుతున్నారు, చూస్తున్నారు, వాళ్ళు టెన్షన్లో కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎస్పీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు దీని మీద నిఘా పెట్టారు. తొందరలో దోషుల్ని పట్టేసుకుంటాము, వాళ్ళకు పక్కాగా మీరు చెప్పినట్లే శిక్షిస్తాం మేడం, వదిలిపెట్టేది ఉండదు, వాళ్ళ యాక్ట్ ఎలా ఉందో చేస్తామంటున్నారు. మీకు వాళ్ళ తల్లిదండ్రులకు మీరంతా ఊరు వాళ్ళంతా హామీ ఇవ్వండి, వాళ్ళకి తప్పకుండా పట్టుకుంటాము, శిక్షిస్తాము. గవర్నమెంట్ తప్పకుండా సపోర్ట్ ఉంది. హోమ్ మినిస్టర్ గారైతే, సీఎం గారు కానీ, ఒకవేళ లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలుచుకుపోతాను, వాళ్ళు బాధాకరంలో ఉన్నారు. కాబట్టి ఇంతేనండి. Thank you.